తను సడన్గా కనిపించకపోవడంతో రాజ్ కాస్త లండన్ నుంచి ఇండియా వచ్చేసి తన వర్క్ తను చేసుకుంటాడు. సడన్గా ఆ అమ్మాయే కోర్టు దగ్గర కనిపించేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే తను చాలా దారుణంగా టార్చర్ పెడుతుంది. రాజ్కి ప్రేమలు ఇలాంటివంటే అస్సలు ఇష్టం ఉండదు. స్వప్నను ప్రేమించింది కూడా కేవలం నాట్యం కోసమే ప్రేమిస్తాడే తప్ప తనకు ప్రేమల మీద అంతగా ఇంట్రెస్ట్ లేక తనను రిజెక్ట్ చేస్తాడు. ఆ అమ్మాయి కనిపించడంతో రాజు టెన్షన్ పడతాడు. కానీ ఇంకా టెన్షన్లన్నీ వదిలేసి రాజ్ కావ్య సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇండియా వచ్చి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి రాజ్ ఫోటోని చూపిస్తుంది. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను డాడ్ ఈ అబ్బాయిని అని చెప్పాను. కానీ చాలా సంతోషంగా ఉంది బేబీ, ఇన్ని రోజులు పెళ్లి చేసుకోమంటే వద్దు అన్నావు, ఇప్పుడు పెళ్లి చేసుకుంటానంటూ ఒక అబ్బాయి ఫోటోని ఇచ్చావు. వాళ్ళు ఒప్పుకోకపోయినా వాళ్ళు కాళ్ళు పట్టుకునైనా సరే బ్రతిమాలి ఆ అబ్బాయికి నీకు పెళ్లి జరిపిస్తాము అని చెప్పాను. కానీ మీరు మాట్లాడాల్సింది వాళ్ళ కుటుంబంతో కాదు, తన భార్యతో. తన భార్యతో మాట్లాడి రాజు నుంచి విడదీసి రాజుని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు బేబీ, అదేంటి తనకు ఆల్రెడీ పెళ్ళైతే తన భార్య నుంచి విడదీసి నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి, సెకండ్ హ్యాండ్ గాన్ని పెళ్లి చేసుకుంటావా అనగానే అవన్నీ నాకు తెలీదు, రాజ్ అంటే నాకు ప్రాణం, ఒకప్పుడు రాజుని నేను ప్రేమించాను, రాజ్ అప్పుడు నన్ను ఇష్టపడలేదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఎందుకు ఇష్టపడతాడా అనగాని రాజు ఇష్టంతో నాకు సంబంధం లేదు, తన భార్యను తప్పించైనా సరే రాజు నాకు కావాలి, నేను సొంతం చేసుకుంటాను అని చెప్పి ఇంకా ఆ అమ్మాయి అయితే అంటుంది. ఇంకా రాజా వాళ్ళు ఒక నాలుగైదు రోజుల తర్వాత ఆఫీస్కి బయలుదేరతారు. ఆఫీస్కి బయలుదేరేసరికి ఒక ముందు రోజు అదే ఆ రోజు అయితే రాజ్ ముందుగా వెళ్తాడు. కావ్య ఇంట్లో కొంచెం పనుంది చూసుకుని వస్తాననగానే సరేనని వెనకాల బయలుదేరుతుంది. కరెక్ట్గా కావ్య వెళ్తూ ఉండగా కావ్య కారుకి అడ్డం పెడుతుంది. కారు అడ్డం పెట్టేసరికి ఎవరు యాదగిరి అని చెప్పాను కానీ తెలియదు మేడం అని చెప్పి కారులోంచి దిగేసరికి ఏయ్ కారు ఏంటి అడ్డంగా పెట్టావు అని చెప్పాను. కానీ కారు అడ్డంగా పెట్టాను సరే, నేనెవరో నీకు తెలుసా, నీ లైఫ్లోకి నేను అడ్డంగా రాబోతున్నాను అని చెప్పనేసరికి నువ్వు నా లైఫ్లోకి రావడం ఏంటి అని చెప్పాను. కానీ నేను రాజుని పెళ్లి చేసుకోబోతున్నాను కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రా కావ్య అగ్నిపర్వతం బద్దలైనట్టుగా అనిపిస్తుంది. ఏంటి రాజు నన్ను ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నావా? రాజు నన్ను ప్రేమించలేదు, నేనే రాజును ప్రేమించాను, అందుకే రాజుని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని చెప్పనేసరికి అమ్మయ్యా అన్నట్టుగా ఊపిరి తీసుకుంటుంది కావ్య. నా భర్త నిన్ను ప్రేమించలేదు, కానీ నా భర్తను నువ్వు పెళ్లి చేసుకుంటావా? నేనుండగా నా భర్తను నువ్వెలా పెళ్లి చేసుకుంటావు? నా భర్త నన్ను కాదని నిన్నెందుకు పెళ్లి చేసుకుంటారు? నన్ను వదిలిపెడతానని ఎప్పుడూ నా భర్త నాకు చెప్పలేదే అని చెప్పనేసరికి వదిలేస్తాడు కావ్య, ఖచ్చితంగా వదిలేస్తాడు. రాజ్కి నేనంటే చాలా ఇష్టం అనగానే ఆ ఇష్టం ఒకప్పుడు ఉంటే ఉండొచ్చు, కానీ ఇప్పుడు నా భర్తకు నేనే ప్రాణం, కొంచెం అడ్డు తప్పుకుంటే ఆఫీస్కి వెళ్తాను అని చెప్పనేసరికి వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళినా తర్వాత ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాల్సిందానివే అంటూ ఇంకా కారు నడ్డు తీసేసరికి ఇంకా రా కావ్య కాస్త ఆఫీస్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా రాజు దాని గురించి ఏమీ ఆలోచించడు. కావ్య మాత్రం ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తుంది. అసలు ఎవరి అమ్మాయి, నా భర్త పేరు తెలుసు, నా పేరు తెలుసు, మా ఇద్దరికి పెళ్ళయిందన్న విషయం కూడా తెలుసు. నా నుంచి నా భర్తను వేరు చేసి మరీ పెళ్లి చేసుకోవాలని అనుకోవడం ఏంటి? అసలు ఎవరి అమ్మాయి, ఈ అమ్మాయి మెంటాలిటీ ఏంటి? ఇప్పుడు ఈయనకి ఈ అమ్మాయి గురించి అడగాల? అడిగితే డిస్టర్బ్ చేసిన దాన్ని అవుతాను, అనుమానించిన దాన్ని కూడా అవుతాను. నా భర్త నన్ను మోసం చేయరని నాకు గట్టి నమ్మకం. అలాంటి తప్పుడు నేనెందుకు నా భర్తను అనుమానించాలి, అవమానించాలి? సరే, ఏదైతే అదే జరుగుతుంది, ఆ సమయం వస్తే అప్పుడు చూద్దామని చెప్పి కావ్య సైలెంట్ అయిపోతుంది. ఇంకా మరుసటి రోజు ఏకంగా రాజ్ కావ్య ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఫ్యామిలీతో సహా బేబీ ఇంటికి దిగిపోతుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరో తెల్ రాజు తెలుసు అని చెప్పి, రాజు ఫ్రెండుని అని చెప్పి అనేసరికి రామ్మ కూర్చో అని చెప్పి మర్యాదలు చేస్తారు. ఈలోపు రాజ్ కావ్య రానే వస్తారు. రావడంతో ఏంటి కావ్య ఇంకా నువ్వు వెళ్ళలేదా, నువ్వు వెళ్ళిపోయి ఉంటావని చెప్పి నేను మా మమ్మీ డాడీతో వచ్చాను అని చెప్పనేసరికి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అంటూ రాజ్ అంటాడు. అనేసరికి ఏంటి రాజ్ నీ ఫ్రెండ్ని పట్టుకుని అలా మాట్లాడుతున్నావు అనగానే ఇది నా ఫ్రెండ్ కాదు నాన్న కాదు నాన్న ఇది నాకు ఒక టార్చర్ అని చెప్పనేసరికి ఏయ్ ఏం మాట్లాడుతున్నావు రాజ్ అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి అవును మమ్మీ నన్ను ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకోమని టార్చర్ పెట్టింది అనగానే మిమ్మల్ని టార్చర్ పెట్టడం కాదండి, నేను నిన్న ఆఫీస్కి వస్తుంటే మధ్యదారిలో ఆపి మరీ నన్ను మీ నుంచి దూరంగా వెళ్ళిపోతే తను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది అని చెప్పనేసరికి ఏంటమ్మాయి మర్యాదగా మాట్లాడావు కదా, మా రాజు ఫ్రెండ్వు అమ్మా నాన్నలతో సహా వచ్చావు అంటే ఏదైనా శుభకార్యం చెప్పడం కోసం వచ్చావేమో అనుకున్నాను కానీ ఈ రకంగా మాట్లాడుతున్నావేంటి అనగాని తప్పేముందంటే రాజును నేను ఇష్టపడుతున్నాను, రాజును ఒకప్పుడు ప్రేమించిన దాన్ని కూడా నేనే, కానీ రాజు జీవితంలోకి కావ్య వచ్చింది, కావ్య అడ్డు తొలగితే కా నేను రాజు జీవితంలోకి వస్తాను కదా, రాజుని పెళ్లి చేసుకుంటాను, మీ కుటుంబానికి తగ్గ కుటుంబమే మాది, మా ఆస్తిపాస్తులు అన్నీ కూడా మీతో సరి సమానంగా సరిపోతాయి అనగానే ఏంటమ్మాయి చూస్తుంటే ఊరుకుని కొలిది ఓ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, మా కావ్యనెందుకు తప్పించాలి, నువ్వెందుకు మా ఇంటి కోడలివి కావాలి, అసలు నిన్నెందుకు రాజు పెళ్లి చేసుకుంటాడు, ఏ రాజు అనగానే నేనెందుకు పెళ్లి చేసుకుంటాను నానమ్మా, నేను కళావతినే కదా ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంటా, ఇద్దరం సంతోషంగానే ఉన్నాం కదా, అయినా ఈ అమ్మాయి ఈ తినేందుకు పెళ్లి చేసుకోవాలి, నేను కళావతిని దూరం చేసుకోను అని చెప్పనేసరికి చూసావు కదా, మా మా ఆయనే చెప్పారు కదా నేను నిన్ను పెళ్లి చేసుకోను అని అని చెప్పాను. కానీ చూద్దాం కావ్య, ఈరోజు నువ్వు కావాలనుకున్నవాడు రేపు నేను కావాలనుకుని నిన్ను దూరం చేసుకోవచ్చు కదా. అదే అవకాశం నాకు వస్తుంది కదా, ఎదురు చూస్తాను, అవకాశం వచ్చే వరకు ఎదురు చూస్తాను. రాజు కోసమే జీవితాంతం ఎదురు చూస్తాను. రాజుని పెళ్లి చేసుకోవడమే నా లక్ష్యంగా పెట్టుకున్నాను. వీలైనంత తొందరగా నువ్వు రాజు జీవితంలోంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను అని చెప్పనేసరికి, ఏయ్ పిచ్చి పిచ్చి నాటకాలు వేయకు, నా భర్త అంటే ఏంటో నాకు తెలుసు. ఎప్పటికీ నా భర్త జీవితంలోంచి నేను వెళ్ళే అవకాశమే లేదు. ఎప్పటికీ కూడా నువ్వు ఇంటివి ఇంటికి కొడలు కాలేవు. పగటి కలలు కనడం మానేసి ముందు నువ్వు నీ భవిష్యత్తు చూసుకో. నీకు నచ్చిన వాణ్ణి కాకపోయినా నిన్ను మెచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకో, సంతోషంగా ఉంటావు. కానీ భార్యాభర్తలను విడదీసి ఆ భర్త కావాలి అని కోరుకునే ఆడదాన్ని మరొక పేరుతో పిలుస్తారు. ఆ పేరుతో పిలవడం, ఈ ఇంట్లో పిలవడం నాకు అస్సలు ఇష్టం లేదు. దయచేసి పెద్దవాళ్ళు మీకైనా తెలీదా ఏంటి? మీ అమ్మాయి ఇష్టం వచ్చినట్టు వేరొక వేరొక ఆడదాని జీవితాన్ని నాశనం చేసి మరీ ఆ మగవాడిని కోరుకుంటే మీరైనా మీ అమ్మాయికి నచ్చ చెప్పాలి కదండి. ఇంటికి తీసుకురావడం ఏంటి? మీ అమ్మాయి మీకేమీ చెప్పకుండానే ఇక్కడికి తీసుకొచ్చిందా? నాకు నా భర్తకి పెళ్లి జరిగింది, పెళ్ళైన మగవాడిని కోరుకోవడం ఏంటి? మీ అమ్మాయికి ఆ మాత్రం చెప్పుకోలేరా ఏంటి అని చెప్పాను. కానీ చూడు కావ్య, ఖచ్చితంగా చెప్తున్నాను, రాజు జీవితంలోకి నేనే వస్తాను. రాజు నీకు విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పనేసరికి అది తలకిందులుగా తపస్సు చేసినా జరగదు. నా భర్త నేను విడిపోవడం అంటూ జరగదు. మా పెళ్ళి ఆ దేవుడు రాసిన పెళ్ళి, ఎట్టి పరిస్థితుల్లో మేమిద్దరం విడిపోము అని చెప్పనేసరికి, చెప్పింది కదా నా భార్య, దయచేసి నా ఇంట్లోంచి బయటికి వెళ్తే బాగుంటుంది. ఇంకొకసారి నా ఇంటి జోలికి కానీ నా నా భార్య జోలికి కానీ వస్తే మర్యాదగా ఉండదు. ఇదే చివరిసారి చెప్తున్నాను. ఆడదానివి కదా అని ఇంతకు ముందు వదిలేశాను, ఈసారి నేను వదిలేసినా నా భార్య వదిలిపెట్టే రకమైతే కాదు, అర్థమవుతుందా అంటూ వార్నింగ్ ఇస్తాడు. చూద్దాం కావ్య ఏం చేస్తుందో అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడు, ఇంకొక్కసారి నా భర్త జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ కావ్య అయితే బేబీకి దిమ్మ తిరిగేటట్టు షాక్ ఇస్తుంది. మరి నెక్స్ట్ బేబీ బా కార్తిక్ సారీ రాజుని దక్కించుకోవడానికి ఎలాంటి ప్లాన్లు వేస్తుంది? మరి కావ్య ఆ ప్లాన్లను ఎలా తిప్పికొట్టి రాజు కావ్యలు విడిపోకుండా సంతోషంగా కలిసి ఉంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.